Welcome to DRUSHYAM NEWS. ప్రస్తుతం మనం నిజామాబాద్ జిల్లా ధర్పల్లి మండల కేంద్రంలో ఉన్నాం. మనతో పాటు ఇండిపెండెంట్ గా నామినేషన్ వేసినటువంటి సర్పంచ్ అభ్యర్థి జోగింపల్లి హరీష్ గౌడ్ గారు ఉన్నారు. ఆయనతో మాట్లాడే ప్రయత్నం చేద్దాం. నమస్తే సార్.
నమస్తే అండి.
సార్, మీరు ఫస్ట్ టైం నామినేషన్ వేయడం జరిగింది. అసలు రాజకీయాల్లోకి ఎందుకు రావాలనిపించింది? కుటుంబంలో ఎవరైనా రాజకీయంలో ఉన్నారా?
నాది రాజకీయ కుటుంబం ఏం కాదు, నేను వారసత్వం కోసం కొట్లాడట్లేదు. నేను రెండు వేల ఒకటి నుండి నేను ఇంటర్ చదువుతున్నప్పటి నుంచి విద్యార్థి పరిషత్లో కీలకంగా పనిచేశాను. అలాగే రెండు వేల తొమ్మిది నవంబర్ ఇరవై తొమ్మిది నుండి పూర్తి స్థాయి తెలంగాణ ఉద్యమంలో తెలంగాణ జేఏసీ కో కన్వీనర్గా, మండల కో కన్వీనర్గా కూడా బాధ్యతలు నిర్వహించాను. ఆ సమయంలోనే ప్రజలను ఏకం చేయడము, నా యొక్క నా ఆలోచనల్ని జేఏసీ రూపంలో పెడుతూ ఒక కార్యక్రమాలు తీసుకు తెలంగాణ పోరాటంలో ముందున్నాను. ఆ తర్వాత రెండు వేల పదకొండు ఏప్రిల్ పదహారవ రోజున ఇక్కడ ధర్పల్లికి డిగ్రీ కళాశాల చాలా అవసరము. డిగ్రీ కళాశాల లేనట్టయితే ఇంటర్తోనే విద్యార్థులు విద్యను ఆపేస్తున్నారు కాబట్టి ఆ డిగ్రీ కళాశాల కోసం ఆమరణ నిరాహార దీక్ష చేసి ఏడవ రోజు ఆమరణ నిరాహార దీక్షలో పాల్గొనడం, ఏడు రోజులు ఆమరణ నిరాహార దీక్ష చేయడంతో ధర్పల్లికి డిగ్రీ కాలేజ్ రావడం జరిగింది. ఆ విషయాన్ని ప్రజల దగ్గరకు తీసుకెళ్తూ నేను నా నేను చేసినటువంటి పోరాటం గురించి చెప్తూ ఈరోజు ప్రజల దగ్గర ఓటును అభ్యర్థిస్తున్నాను. కాకపోతే ఎలాంటి రాజకీయ వారసత్వం కానీ, రాజకీయ కుటుంబం కానీ, లేదా రాజకీయ ఆలోచనలు కానీ లేకుండా ఉన్నాను.
అంటే మీరు ఆల్రెడీ విద్యార్థి జేఏసీలో వర్క్ చేశారు, సారీ సార్ విద్యా విద్యార్థి పరిషత్లో పనిచేశారు.
విద్యార్థి పరిషత్
అందులో ఉండే సమస్యలన్నింటి తెలుసుకున్నారు. అంటే ఒక సర్పంచ్గా మీరు పోటీ చేస్తే కనుక, గెలిస్తే కనుక ఇంకా అభివృద్ధి చేయాలని పదవిలోకి రావడం జరిగింది. అయితే ఇప్పుడు ఈ ఈ ప్రాబ్లమ్సే కాకుండా ధర్పల్లిలో ఇంకా చాలా ప్రాబ్లమ్స్ ఉన్నాయని కూడా విన్నాం. దాని గురించి ఏమంటారు?
ధర్పల్లికి వచ్చేసి ముందుగా ఒక డంప్ యార్డ్ కూడా లేనటువంటి పరిస్థితి. ఇది మేజర్ గ్రామ పంచాయతీ అయినా కూడా ఒక డంప్ యార్డుకు సంబంధించినటువంటి ఆలోచన లేదు. మీరు వస్తుంటే చూసి ఉండొచ్చు, సబ్ స్టేషన్ వెనకాల ఇది ప్రశాంతమైనటువంటి వాతావరణం ఉండే ధర్పల్లిలో సబ్ స్టేషన్ వెనకాల చెత్తను పడేస్తున్నారు. అట్లాగే చెత్త సేకరణ కూడా కన్ ట్రాక్టర్ పాడైపోతే రిపేర్ చేయించలేనటువంటి పరిస్థితి ఉండేది. అట్లాంటి చిన్న చిన్న విషయాలే కావచ్చు అది, కానీ ధర్పల్లి యొక్క వాతావరణాన్ని చెడగొట్టేటటువంటి అవకాశం ఉంది కాబట్టి నేను ఆ ప్రతి సమస్యని తీర్చడానికే ముందున్నాను. అంతేకాకుండా వాటర్ ప్రాబ్లం, ప్రముఖంగా నా సొంత ఇల్లు అయినటువంటి ఇక్కడ వాటర్ ప్రాబ్లం చాలా ఎక్కువ ఉంటుంది. మాకు ట్యాంక్ ఉన్న వాటర్ ప్రాబ్లం ఉంటుంది. ఆ వాటర్ ప్రాబ్లం సమస్య తీర్చడం, ఇంకా రోడ్లు ఇప్పటికి కూడా ఈ ఒక రోడ్డు, ఈ రోడ్ని చూస్తేనే తెలిసిపోతుంది, జస్ట్ వన్ ఇయర్ కింద వేసారు, ఇప్పుడే దానికి పగుళ్ళు వచ్చినాయి. అంటే అవినీతి ఎట్లుంది అనేది
అదే విధంగా ధర్పల్లి చాలా పెద్ద మండలం అయినా కూడా ఇక్కడ ఇంత ఇన్ని సమస్యలు ఉండడానికి కారకులు ఎవరు అయి ఉంటారు?
ఇంకా స్పెషల్గా చెప్పాల్సినటువంటి అవసరం లేదు. గత పాలకులు చాలా విషయాల్లో ఎట్లా అంటే అంటే కొంత ఏమంటారు దాన్ని, ఆలోచన రహితమైనటువంటి పనులు.
హ్మ్.
కరెక్ట్ చెప్పాలంటే కొన్ని చెయ్యాలనుకున్నా చేయలే చేయలేరు.
హ్మ్. హ్మ్.
చాలా విషయాల్లో ధర్పల్లిని అభివృద్ధి పదంలోకి తీసుకెళ్ళొచ్చు, కానీ ఇప్పటివరకు కూడా అట్లాంటి ఆలోచన చేయలేదు.
హ్మ్. హ్మ్.
ఏదో రోడ్ వేసినామా, లైట్ పెట్టినామా అన్నంత మట్టుకే తప్ప మరి ఇంకా ఏదైనా ఇంకొక అభివృద్ధి కా ఏ కార్యక్రమం చేస్తే బాగుంటుంది, యువత ఆలోచనలు ఎట్లున్నాయి, ఇవాళ యువతకు తగ్గట్టు పని చేద్దామనే ఆలోచనతో లేరు.
హ్మ్. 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 అదే విధంగా మీతో పాటు ఆరుగురు బరిలో ఉన్నారు సర్పంచ్ అభ్యర్థిగా. ఈ పోటీని ఎలా తట్టుకో తట్టుకోబోతున్నారు?
పోటీని తట్టుకోవడానికి అంటే నేను పెద్దగా ఆర్థికంగా ఉన్నత స్థితిలో ఉన్నటువంటి వాడిని కాదు, నా యొక్క పోరాటంతోనే నేను పోతున్నా. ఇంకో విషయం ఏంటంటే ఇప్పుడు ఉన్నటువంటి ప్రధాన పార్టీలని కూడా, ఇది యాక్చువల్లీ జర సర్పంచ్ ఎలక్షన్ అనేది ఏ పార్టీలకు సంబంధం లేనటువంటి ఎలక్షన్.
అవును.
సర్పంచ్ అనే వాళ్ళు ప్రథమ పౌరుడు, ఆయన అన్ని వర్గాలకి, అన్ని పార్టీలకి, అన్ని మతాలకి, అన్ని కులాలకి ఒకే రకంగా ఉండాల్సినటువంటి వ్యక్తి.
అవును.
కానీ ఈరోజు సర్పంచ్ పోటీ అనేది కూడా పార్టీల రకంగా తీసుకెళ్లారు.
హ్మ్.
ఆ వాళ్ళు పార్టీల పరంగా మాట్లాడుతున్నారు. నేను ఒక సర్పంచ్గా గెలిస్తే ప్రథమ పౌరునిగా ప్రతి పౌరునికి ఏ విధమైనటువంటి సమస్య ఉన్నా తీర్చడానికి నేను సిద్ధంగా ఉన్నా అని చెప్తూ నేను ప్రజల దగ్గరికి వెళ్తున్నాను. ఇంకొక విషయం ఏంటంటే నేను బయట నుంచి వ్యక్తుల్ని తీసుకొని కూలీలుగా, లేదంటే రోజుకి ఇంత అమౌంట్ ఇస్తాను, నా ఎంబట వంద మంది రండి అని చేయట్లేదు.
హ్మ్.
నా కుటుంబాన్ని తీసుకెళ్తున్నా, నేను ఒక్కడిగా వెళ్తున్నాను. వెళ్ళి అక్కడ ఒకటే విషయం చెప్తున్నాను, ఓటు వేసేది వారు, ఓటు వేయించుకునేది నేను, సమస్య గురించి తెలవాల్సింది నాకే.
హ్మ్.
ప్రతి పౌరుడు వచ్చి నాతోనే మాట్లాడాలి, నేనే వాళ్ళ ఇంటికి వెళ్ళి వాళ్ళ ప్రథమ సేవకునిలాగా పనిచేయాలనేది నా ఆలోచన. ఆ ఆలోచనతోనే నేను ఈరోజు ముందుకెళ్తున్నాను.
అదే విధంగా ఆరుగురు నామినేషన్ వేశారు కాబట్టి చాలా ఓట్లు కూడా చీలిపోయే అవకాశం ఉంది. దాని గురించి ఏమంటారు?
అట్లాంటి విషయాలకు వస్తే ఓటర్ చాలా విఘ్నులండి.
హ్మ్.
ఆరుగురు నామినేషన్ వేసిన, ఇంతకుముందు పదమూడు మంది వేసేవారు ఒక టైం.
హ్మ్.
ఇప్పుడు మనం ఒక ఎలక్షన్ తీసుకుందాం, నిజామాబాద్ పార్లమెంట్ ఎలక్షన్.
హ్మ్.
ఆ రోజు ఒక వ్యక్తికి వ్యతిరేకంగా తొంభై మంది నామినేషన్ వేశారు, కానీ గెలిపించింది ఒక్కరినే. ప్రజలు ఎప్పుడు కూడా సిద్ధంగా ఉంటారు, ఎవరిని గెలిపించాలా, ఊరికి ఏం బాగుంటుంది, ఎటు ఓటేస్తే ఉంటుంది, ఎవరు అభివృద్ధి చేస్తారనే విషయాలు ప్రజలకు ఖచ్చితంగా తెలుసు.
హ్మ్. హ్మ్. ఓకే. ఇప్పుడు అదే విధంగా ఆల్రెడీ గ్రామంలో ఉన్న సమస్యలు మీకైతే ఆల్రెడీ మొత్తం తెలుసు. ఇప్పుడు ప్రచారంకి వెళ్తున్నారు. ప్రజల నుంచి ఎలాంటి స్పందన వస్తుంది?
చాలా బాగుంది.
హ్మ్.
ప్రజల్లో ఒక ప్రశ్న కూడా ఉంది, ఒక్కడివే వస్తున్నావు ఎలా అని.
హ్మ్.
నేను చెప్పాను, నేను మందబలాన్ని తీసుకొని వస్తే రేపు పొద్దున్న సమస్య వచ్చినప్పుడు మీరు ఫస్ట్ వాళ్ళ దగ్గరికి వెళ్ళాలి, మేము అన్ని గెలిపించాము, ఒకసారి మా గురించి మాట్లాడండి.
హ్మ్.
ఇది అది కాదు, నేను ఒక్కనే వస్తున్నా, నన్ను గెలిపిస్తే మీరు వచ్చి గ్రామ పంచాయతీలో హరీష్ నీకు ఈ సమస్య ఉంది, ఈ సమస్యను తీర్చు అని చెప్పేసి వాళ్ళు అడగడానికి నేను ఒక్కడనే సిద్ధంగా ఉంటా కాబట్టి నేను ఒక్కడిగానే వెళ్తున్నాను.
హ్మ్. అంటే మీరు ఇప్పుడు ఒక ఇండిపెండెంట్ అభ్యర్థిగా గెలిచిన తర్వాత కూడా ప్రభుత్వ నిధులతో ఎలా గ్రామాన్ని అభివృద్ధి చేస్తారు?
ప్రతి నెల నేను ఒక మీటింగ్ ఏర్పాటు చేసి యువకులు, పెద్దలు, గ్రామ పెద్దలు, కులాల వారికి అందరినీ పిలుచుకొని అక్కడ గ్రామ సభ ఏర్పాటు చేసుకుని ఆ గ్రామ సభలో కొన్ని నిర్ణయాలు తీసుకుంటాను.
ఉమ్. ఉమ్.
ఆ ఇప్పుడున్నటువంటి సమస్యల్లో ఏ సమస్య అయితే ప్రధానమైనటువంటిది ఆ సమస్యను తీర్చడానికి మనం ఎంత బడ్జెట్ని కేటాయించాలా, అది ఏ విధంగా పూర్తి చేయాలా, అది ఎవరికి ఇస్తే పూర్తి అవుతుంది, ఎవరు అవినీతి రహితంగా ఆ పనిని పూర్తి చేస్తారని ఖచ్చితమైనటువంటి ఒక ప్రణాళికతో నేను ఆ అభివృద్ధి పనులు చేయడానికి ముందటికెళ్తాను.
మేజర్. ఉమ్. ఉమ్. ఓకే.
ఇంకొక విషయం ఏంటంటే బడ్జెట్, గ్రామ పంచాయతీకి వస్తున్నటువంటి బడ్జెట్ని డిజిటలైజేషన్లో ఒక గ్రామ పంచాయతీ ముందట బోర్డు పెట్టేసి ఈ నెల ఇంత పన్నులు వసూలైనాయి, ఈ పన్నుల్లోంచి ఈ ఈ పనులు చేయగలిగినాం, ఈ పన్నుల నుంచి ఇంత ట్యాక్స్ ఈ రూపంలో వచ్చింది మనకని ప్రతిదీ డిజిటల్ రూపంలో బోర్డులు బయట ఏర్పాటు చేస్తాను. ట్రాన్స్పరెంట్గా నేను గ్రామ పరిపాలన నిర్వహించడానికి సిద్ధంగా ఉన్నాను.
అదేవిధంగా ఓటు మీకే వేస్తారని ఎందుకు అనుకుంటున్నారు?
సింపుల్, పెద్ద ఆలోచన. ఇప్పుడు ప్రజలందరికీ ఒక ఆలోచన ఉంది, డబ్బు వంచేవాడు ఖచ్చితంగా డబ్బుని వసూలు చేస్తాడని చెప్పేసి. ఇలా లక్షల లక్షల డబ్బు వెచ్చించి ఈరోజు అభ్యర్థులుగా ఉన్నారు.
ఉమ్.
చాలామంది లక్షలు వెచ్చిస్తున్నారు. నాతో కూడా అంటున్నారు, మేము లక్షలు ఖర్చు పెడుతున్నాం, నువ్వు ఒక్కడి తిరుగుతున్నావు, నీ తిప్పి కొడితే రెండున్నర లక్షలు కూడా ఖర్చు కావట్లేదు. ఆ ఒక్క ఆ ఒక్క అవకాశం చాలు నాకు. అంటే వాళ్ళు అనేటటువంటి ఆలో అదొక్కటి చాలు. ఎందుకంటే నేను ఈరోజు ఏ ఒక్క రూపాయిని కూడా ప్రజలకి ఓటు ఓటుకి ఇవ్వట్లేదు, మందు రూపంలో పంచట్లేదు, కనీసం నా వెనకాల తిప్పుకోవడానికి కూడా నేను డబ్బులు పంచట్లేదు.
ఉమ్.
కాబట్టి నేను ఎట్లాంటి అవినీతి చేయను కాబట్టి ప్రజలు నాకు ఓటేస్తారని పూర్తి విశ్వాసం.
ఒకవేళ మీరు సర్పంచ్ అభ్యర్థిగా గెలిస్తే మొదటగా గ్రామంలో అభివృద్ధి పనులు ఏం చేస్తారు?
అంటే గ్రామాలు శుభ్రంగా ఉంటేనే దేశమంతా శుభ్రంగా ఉంటుంది.
ఉమ్.
ఫస్ట్ నేను చేయబోయే కార్యక్రమం ఈ డంప్ యార్డ్కి సంబంధించినటువంటి సమస్యను తీరుస్తా. సబ్ స్టేషన్ దగ్గర కానీ అక్కడ వాటర్ ట్యాంక్ ఊరు పొలిమేరలో చెత్త వేస్తున్నటువంటి వారిని చెత్తకు సంబంధించినట్టు తడి చెత్త పొడి చెత్త అనేది ఫస్ట్ ప్రయారిటీ కింద తీసుకొని దాన్ని డంప్ యార్డ్కి తరలించే విధంగా ఆ ట్రాక్టర్ కానీ లేకుంటే గ్రామ సిబ్బందిని, గ్రామ పంచాయతీ సిబ్బందిని అందరినీ ఏ ప్రణాళికాబద్ధంగా ఆ ఫస్ట్ సమస్యగా తీసుకుంటా.
ఉమ్. ఉమ్. ఉమ్.
ఇదే విషయం నరేంద్ర మోడీ గారు ఎర్రకోట మీద చెప్పినప్పుడు అందరు నవ్విరు, ఇన్ని సమస్యలు ఉండగా అదెందుకు అని. కానీ క్లీన్గా ఉ క్లీన్గా ఉన్నప్పుడు మాత్రమే బాగుంటుంది గ్రామం, అది నేను నమ్ముతాను. అదే ప్రధానమైనటువంటి సమస్య.
చివరగా గ్రామస్తులకు ఏం చెప్పాలనుకుంటున్నారు?
నన్ను గత ఇరవై ఐదు సంవత్సరాలుగా ధర్పల్లి గ్రామం చూస్తుంది. అయితే ధర్పల్లిలో ఉన్నటువంటి ప్రతి పెద్దలకు, నా తమ్ముళ్ళకి, అన్నలకి, అమ్మలకి అందరికీ ఒక విజ్ఞప్తి చేస్తున్నాను. నేను ఈరోజు ఏ ఒక్క రూపాయి కూడా ఓటు కోసం ఖర్చు చేయట్లేదు, ఏ ఒక్క రూపాయి కూడా మందు రూపంలో మీ దగ్గరికి తీసుకొచ్చి మీ ఆరోగ్యాల్ని పాడు చేయట్లేదు. కాబట్టి నేను మీ ఆరోగ్యాన్ని చూస్తున్నాను. అట్లాగే ఈ ఖర్చు పెట్టి రూపాయి పెట్టి రూపాయి లాభాపేక్ష లేకుండా నేను ఈరోజు ఎన్నికల యుద్ధంలో ఉన్నాను. మీరందరూ నాకు ఓటేసి గెలిపించినట్టయితే అవినీతి రహిత రహితమైనటువంటి గ్రామ పరిపాలన నేను అందిస్తానని, మీ అందరి సేవకుడిగా సేవలు అందిస్తానని తెలియజేస్తున్నాను.